రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కెఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం ఈరోజు డిసెంబర్ పదిహేనో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు బీరకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు పొట్లకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు మునక్కాయ కిలో నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కొత్త అల్లం కిలో నలభై ఐదు నుంచి ఎనభై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై నుంచి వంద రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి యాభై ఆరు రూపాయలు పచ్చబటాని కిలో నలభై నుంచి యాభై రూపాయలు మామిడికాయ కిలో ఇరవై నుంచి అరవై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఆరు వందలు నుంచి ఏడు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి ఐదు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఐదు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఆరు నుంచి ముప్పై రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు చామగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు అలసంద కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు ప్రతిరోజు కోయంబెడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు